ఏది స్టార్ట్ కాదు, బీజేపీ బీఆర్ఎస్. చెప్పు, రెడీ.
ఈ ఖరీఫ్ సీజన్ నుంచి రైతులు యూరియా కోసం, ఎరువుల కోసం ముప్పు తిప్పలు పడుతున్నారు. రాత్రింబవళ్ళు నిద్ర అన్నం మానేసి సొసైటీల దగ్గర, షాపుల దగ్గరనే గడుపుతున్నారు. మేము రాత్రి రెండు మూడింటికి వచ్చినాం ఇక్కడికి. దాదాపు రెండు వందల మంది రైతులము. ఒక్క లోడు మాత్రమే వచ్చింది, నాలుగు వందల బస్తాలు వచ్చినాయని చెప్తున్నారు. కానీ ఆ నాలుగు వందల బస్తాలు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఇస్తే కనుక మనిషికి ఒకటి రెండు మాత్రమే వస్తాయి. మరి ఒక ఐదు ఎకరాలు వేసినటువంటి ఒక చిన్నకారు సన్నకారు రైతు ఆ ఒక్క బస్తాను పది ఎకరాలకు ఐదు ఎకరాలకు ఎలా చల్లాలి? మరి అది సరిపోదు. మళ్ళీ ఇక్కడ ఓటీపీ అని పెడుతున్నారు, ఆ ఓటీపీ రావడం లేదు, ఈ బస్తాలు సరిపోవడం లేదు. దాంతోపాటు రైతులు మొక్కజొన్న కానీ పసుపు కానీ ఎరువులకి ఇంకా యూరియా కావాలంటే దానికి కూడా లభించట్లేదు. సో ఇక్కడ ఒక ఈ ఖరీఫ్ సీజన్లో ముఖ్యంగా ఈ పదిహేను రోజుల నుంచి అయితే రైతులు మాత్రం అష్ట కష్టాలు పడుతున్నారు. యూరియా సప్లై అనేది రావడం లేదు. వచ్చిన ఒక లోడు సగం లోడు వస్తున్నది, రైతులందరికీ రావడం లేదు. సో కాబట్టి ఈ రైతుల యొక్క కష్టాలు ఈ గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ పాలకులు కానీ పరిపాలన చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్థం చేసుకొని రైతులకు సరిపడినంత యూరియా సప్లై చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.